Telangana YouTubers Welfare Association ఆత్మీయ కళా కుటుంబ సభ్యులకు సవినయంగా తెలియజేయునది, రేపు గణతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా మన పెద్దపల్లి సాగర్ రోడ్లో మన ఆఫీసు వద్ద జాతీయ జెండా కార్యక్రమం నిర్వహించబడును. ఈ కార్యక్రమానికి జిల్లా కార్యవర్గ సభ్యులు మరియు గౌరవ సభ్యులు అధిక సంఖ్యలో హాజరై మన గణతంత్ర దినోత్సవ వేడుకలను విజయవంతం చేయాలని మనసారా కోరుకుంటున్నాను. జై కళాకార్, జై జై కళాకార్.
Telangana YouTube Welfare Association కార్యవర్గానికి, సభ్యులకు నమస్కారం. రేపు జరగబోయే కార్యక్రమానికి, జెండా మందిరానికి అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు ఉదయము 7 గంటలకి అందరూ ఈ కార్యక్రమానికి రండి. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి.